చంటి అయితే సింధూరిని వాళ్ళ పుట్టింటికి తీసుకొస్తాడు. ఇక చంటి వాళ్ళందరూ అయితే లోపల ఇంటి లోపలికి వెళ్ళి భోజనం దగ్గర అయితే కూర్చుంటూ ఉంటారు. ఇక సింధూర అయితే చంటికి భోజనం వడ్డించడానికి అయితే చంటి పక్కన అయితే కూర్చుని భోజనం వడ్డిస్తూ ఉంటుంది. వేసుకో చంటి అని చెప్పి అయితే అన్నం అవన్నీ వడ్డిస్తూ ఉంటుంది. ఇక నెయ్యి, ఆవకాయ అవన్నీ దగ్గరుండి వడ్డిస్తూ ఉంటుంది. అది చూసి సింధూర వాళ్ళ అమ్మ అయితే షాక్ అవుతూ ఉంటుంది సింధూర ప్రవర్తనకి. ఇక సింధూర కూడా అలా దగ్గరుండి భోజనం అయితే వడ్డిస్తూ ఉంటుంది. అలా వడ్డిస్తూ చంటిని చూసి నవ్వుకుంటూ ఉంటుంది. అది చూసి వాళ్ళ అమ్మ షాక్ అవుతూ ఉంటుంది. వాళ్ళ నాన్న కూడా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. అదే టైంలో చంటి పొలమారుతూ ఉంటాడు. అప్పుడు సింధూర గ్లాస్ తీసుకొని వాటర్తో సింధు చంటికి అయితే పడుతూ ఉంటుంది. అలా పడుతూ తాగు చంటి అని చెప్పి తన తలపై ఇలా కొడుతూ ఉంటుంది. అలా కొడుతున్న సింధూర చంటిని చూసి వాళ్ళ అమ్మ షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి సింధూర ఎంత దినగా చనువుగా ప్రవర్తిస్తుంది అబ్బాయితో అనేది అనుకుంటూ ఉంటుంది. ఇక సింధూర అలా చంటికి నీళ్ళు పట్టేసి సరే చంటి తిను, నెమ్మదిగా తిను అనేది అంటూ ఉంటుంది. ఇక సింధూర కాసైతే వాళ్ళ అమ్మ అలా చూస్తూ ఉంటుంది. సింధూర అయితే చంటి తిన్ అన్నం తింటుంటే అలా చూస్తూ నవ్వుతూ ఉంటుంది. ఇక సింధూర అంద భోజనం అయిపోయాక వాళ్ళ అమ్మతో ఇలా అంటూ ఉంటుంది, మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానమ్మా అనైతే అంటూ ఉంటుంది. ఏంటమ్మా అని అంటే వాళ్ళ అమ్మ అయితే అనుమానం పడుతూ ఉంటుంది. ఇక సింధూర చెప్పిన చెప్పాల్సిన విషయం విని వాళ్ళ నాన్న వాళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. సింధూర చంటి గురించి అయితే వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్పడానికి అయితే ట్రై చేస్తూ ఉంటుంది.